నడి మంత్రపు సిరొస్తే నడినెత్తికి కళ్ళెక్కుతాయి. ఒక ఎలుక వజ్రాల వ్యాపారి షాప్లోనికి వెళ్ళి ఒక వజ్రాన్ని అయితే మింగేసింది. ఆ వజ్రాన్ని మింగడం ఆ షాపు యజమాని అయితే చూశాడు. దాన్ని పట్టుకోవడానికైతే ఒక వ్యక్తిని అయితే నియమిస్తాడు ఆయన. ఆ వ్యక్తి ఆ ఎలుక ఎటు వెళ్తుంది అయితే దాన్ని ఫాలో అవుతూ అయితే వెళ్తాడు. ఆ ఎలుక ఒక పెద్ద గుహలోనికి అయితే వెళ్తుంది. అప్పుడు ఆ వ్యక్తి ఆ వజ్రాల వ్యాపారిని కూడా అక్కడికి తీసుకొని వెళ్ళి ఆ గుహలోనికి అయితే వెళ్తారు. ఆ గుహలోనికి వెళ్ళగానే చూస్తే పెద్ద ఎత్తున ఎలకల గుంపే ఉంటుంది. అక్కడ అన్ని ఎలకలు ఒక దగ్గర అని గుంపుగా ఉంటే ఒక్క ఎలుక మాత్రం కొంచెం అట్లా పక్కకనైతే ఉంటుంది. అప్పుడు ఆ నియమించిన వ్యక్తి వజ్రాన్ని మింగిన ఎలుక అదే అని అయితే చెప్తాడు. అప్పుడు ఆ ఎలుకను చంపి చూస్తే నిజంగానే అందులో వజ్రం అయితే ఉంటుంది. అతడు ఇదే ఎలుక వజ్రాన్ని మింగిందని నువ్వు ఎలా పసిగట్టావు అని అడిగినప్పుడు ఆ నియమించిన వ్యక్తి ఏం చెప్తాడంటే, నడిమంత్రపు సిరొస్తే నలుగుట్లో కలవరు అని అయితే చెప్తాడు. అదైతే నిజమే అండి. కొంతమంది మనుషులు కూడా మనం ఏ స్థితి నుండి వచ్చామో ఇప్పుడు కొంచెం రిచ్గా అవ్వగానే నాలుగు పైసలు అనేవి మన కళ్ళ కనబడగానే మన స్నేహితుల్ని కానీ బంధాలని కానీ బంధుత్వాల్ని కానీ దూరం చేసుకొని పైసా అనే వ్యామోహంలో అయితే మనం పడిపోతున్నాము. ఈ జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు, మనతో ఏది కూడా రాదన్న విషయాన్ని ఆ క్షణంలో మనమైతే మర్చిపోతున్నాము. ఇదైతే నిజమే అనుకుంటే నాకు ఒక లైక్ చేయండి. అట్లాగే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.